Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు మనం ఎండుమిరగాయలు టమాటా పచ్చడి చేసుకుందామండి. వెనకటి రోజుల్లో ఎలా చేసుకుంటున్నారో అలాగా ఇప్పుడు చూపిపోతున్నాను నేను చేసి. ఇప్పుడు పచ్చడి రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఎండుమిరగాయలు, చింతపండు, టమాటో, చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలని నేను తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాం ఇక. ఓకే అండి, పొయ్యి వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ కడాయి పెట్టేసాను, కొంచెం వేడెక్కనిద్దాం అది. ఓకే అండి, ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు కొంచెం సరిపడినంత. దీంట్లో ఇప్పుడు ఎండుమిర్చి వేసేద్దాము వేడెక్కనిచ్చి. మిరగాయలు సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే హైలో పెడితే మాడిపోతాయి ఎండుమిరగాయలు. ఊరకే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను నేను. ఊరకే 10 నిమిషాల్లోనే వేగిపోతాయి ఎండుమిరగాయలు కదా, తొందరగా అయిపోతుంది. టమాటా కొంచెం లేటు ఉడికిద్ది అండి. కావాలండి. ఇక ఇది అయిపోయింది, ఫ్రై అయిపోయినాయి ఎండుమిరగాయలు తీసేసుకుందాం. ఇక ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు ఇదే నూనెలో టమాటాలు వేద్దాం. మళ్ళీ టమాటా వేస్తే మగ్గుతూ ఉంటాయి. కట్ చేసి పెట్టుకున్నాం అండి టమాటా కడుక్కుని ముక్కలు ఇప్పుడు దానిలో వేసేద్దాం. కొద్దిగా కలబెట్టేసి టమాటా మంట పెట్టేసేసి అలాగే ఉంచితే నీరంతా ఎగిరిపోయి ఉడకదండి. కొంచెం సిమ్ములో పెట్టుకుని, ఆల్రెడీ సిమ్ములోనే ఉంది పొయ్యి, ఎండుమిరకాయలు వేయించా కదా. ఇప్పుడు ఇలా కలబెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇంకా సన్నగా సిమ్ములో మెత్తగా మగ్గిపోతాయండి టమాటా.
Deg.
Okay అండి, ఒకసారి కలపెడుతున్నాను మూత తీసేసి. చూడండి మగ్గుతున్నాయి. అట్లాగా కలిపి మళ్ళీ మూత పెట్టేస్తే, మళ్ళీ సిమ్ములో పెడితే సన్న సెగన మగ్గుతాయండి. టమాటా అనేది మంచిగా ఉడకాలండి. ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉడికితే చట్నీ టేస్ట్గా ఉంటుంది. కచ్చాబచ్చాగా వేయించారనుకోండి చట్నీ కూడా బాగోదండి, పచ్చి వాసన వస్తుంది, రుచి రాదు పచ్చడి. మనం ఎన్ని వేసినా కూడా రుచి రాదు, ఉడికే దానిలోనే రుచి వస్తుందండి చట్నీ.
ఓకే అండి, ఇప్పుడు మూత తీసి మళ్ళీ కొంచెం తిప్పుదాం. చింతపండు ఉంది కదా, గట్టిగా ఉంటుందండి. ఇది కూడా వాటర్లో వేసి చింతపండుని కొంచెం కడుక్కుని, మనం చింతపండు కడుక్కుని దీనిలో వేసేయాలండి టమాటాల్లోని. టమాటాల్లో వేస్తే చింతపండు కూడా చక్కగా ఉడికిపోయి ఊరకాయ మెత్తగా వచ్చేసింది. మనం రోట్లో వేసి దంచుతుంటే మళ్ళీ గట్టిగా ఉంటుంది, అలాగే కలవకుండా చట్నీలో. అందుకని అట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఒకసారి చూద్దాం. అట్లా మెత్తగా అట్లా ఉడికిపోవాలి. చూడండి, చింతపండు కూడా ఉడికిపోయింది, టమాటా మెత్తగా ఉడికిందండి. మనం ఇలా గెంటితో అంటే గట్టిగా లేకుండా అట్లా ఉడకాలన్నమాట, గుజ్జు గుజ్జుగా వచ్చేయాలి టమాటా కూడా. ఇంకొకసారి మూత పెడదాం, ఇంకొక 5 నిమిషాలు అనుకుందాం ఇంకా. ఇదిగండి చూడండి, చక్కగా మగ్గిపోయిందండి, మెత్తగా ఉడికింది చూసారా. ఇప్పుడు ఇలా ఉడకాలి మెత్తగా, టమాటా అంతగా చూడండి గట్టిగా లేకుండా చక్క మెత్తగా అయిపోయింది. ఇక ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం, ఇంకా సరిపోయింది. ఓకే అండి, ఇప్పుడు ఇరవలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు రోట్లో నూరుకున్నాం చట్నీ. రోట్లో నూరుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. చక్క పలుకులు అది తగులుతూ ఉంటుంది. కొంచెం కళ్ళుప్పు వేసుకుని దానికి సరిపడినంత. ఇదిగోండి, ఇలా దంచుకుంటే చక్కగా మిరగాయలంతా నలిగిపోతాయి. మిక్సీలో వేసుకుంటే ఏదంటే మరీ మెత్తగా వచ్చిద్ది, అందుకని రోట్లోనైతేనే టేస్టీగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఈ విధంగా చక్కగా ఇత్తనాలు కొంచెం తగులుతూ ఇలా దంచుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో టమాటా, ఉడకబెట్టిన టమాటా ఉంది కదా, అది వేసేసేద్దాం. ఇంకా ఈ చట్నీ మాత్రం చూస్తుంటేనే నోరు ఊరిద్దండి, తినాలనిపించేసిద్ది అప్పుడప్పుడే. అంత బాగుంటుంది వేడి వేడి అన్నంలో, ఎంత బాగుంటుందిలే తింటుంటే. ఓకే అండి, చూసారు మెత్తగా ఉడికింది కదా టమాటా, నలిగిపోయింది. ఇలా నూరుకుంటే నలిగిపోద్దండి. దంచామనుకోండి కళ్ళల్లో పడిద్ది. ఇలాగ నూరాలి నలిగిపోయిన తర్వాత. సరిపోయిందండి, ఇక నలిగిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం ఇది.
పర్ఫెక్ట్గా వచ్చింది చక్కగా చూడండి. టమాటాలు కూడా అన్నీ మెత్తగా నలిగిపోయినాయి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాము. కొంచెం తగ్గిందండి, వేసుకుందాము. ఇప్పుడు రోట్లో ఇవన్నీ చిన్నుల్లిపాయలు జీలకర్ర వేసేస్తాను. ఇవి కూడా దంచుకుందాం. చిన్నుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి, రుచి బాగుంటుంది. జీలకర్రకి ఉల్లిపాయలకి భలే టేస్టీగా ఉంటుంది అనమాట ఎక్కువగా వేసుకుంటే. కొంచెం ఉప్పు తగ్గిందండి, కొద్దిగా వేసుకుందాం. దీనిలోనే నలిగిద్ది. మళ్ళీ పచ్చడి వేసినాకైతే నలగదు కదా కళ్ళుప్పు. ఇప్పుడే వేసేసాను. ఇవి కూడా ఉల్లిపాయలు కూడా కొంచెం అట్లా అట్లా దంచుకుంటే కచ్చపచ్చగా దాంట్లో తగులుతూ ఉంటే తింటుంటే చాలా బాగుంటుంది చిన్నుల్లిపాయ కూడా. నాకైతే నోరు పడుతుంది దంచుతుంటేనే. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా తింటుంటే తగులుతుంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. ఈ ఊరకలా దంచి తీసేయాలి, మెత్తగా దంచకూడదు వీటిని కూడా. నేనైతే ఉల్లిపాయ వేసేస్తున్నాను. ముక్కలు కోసి పెట్టానండి, రెండు ముక్కలు దాన్ని కట్ చేసి. ఓకే అండి, ఇదిగో ఇలా కచ్చపచ్చగా దంచాలండి. ఈ ఉల్లిపాయ కూడా మెత్తగా దంచలేదు చూశారుగా, అలాగా సరిపోద్ది. ఇప్పుడు చట్నీ దానిలో వేసేసుకుందాం గిన్నెలోది. మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం బండతోటి నూరి. మిరగాయలు టమాటా చట్నీ ఏమో టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకోండి, సరిపోయింది. ఇంకా ఇప్పుడు గిన్నెలోకి తోడుకుందాం ఇక. ఓకే అండి, సరిపోయింది. అంతా కలిపండి, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇది వేడి అన్నంలో వేసుకుని తింటంటే ఉంటుందండి. ఇప్పుడు లాలాజలం వస్తుంది అనమాట నోరు నాకైతే, నోట్లో నుంచి నాకైతే.
ఇదిగోండి ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అన్నీ చక్క ముక్కలు ముక్కలుగా తగులుతూ ఉంటాయండి. వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుందండి, అబ్బా ఏముంటుందిలేండి. ఇక ఈ విధంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. వెనకటి రోజుల్లో అమ్మోళ్ళు చేసేది ఎలాగేనండి. ఇప్పుడు అన్ని రకరకాలు చేసుకుంటున్నాం. ఈ విధంగా చేసుకోండి అండి. అసలు తిండ్లు మార్చకుండా ఇలాగే చేసుకుంటాం, చాలా మంచిదండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. కొత్త వాళ్ళు ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, బాయ్.